అంటే ముందు చెప్పిన విషయం అన్ని రోగాలకు అన్వయిస్తుంది.
అంటే మీరు కాఫీ నిలపడము, టీ నిలపడము ఇవన్నీ చేసి ఈ కషాయాలు తాగినప్పటి నుంచి.
చేసి కషాయాలు తాగడం మొదలుపెట్టి ట్యాబ్లెట్ని అలా అంచెలంచెలుగా తగ్గించు వస్తే 6 నెలల్లో హ్యాపీగా ఉండొచ్చు. చాలామంది పార్కిన్సన్స్ ఉన్నవాళ్ళు సంతకం చేయలేరు. సో నేను నా దగ్గరికి వచ్చిన రోగులకి ముఖ్యంగా టెస్ట్ ఏమిటంటే, ఫస్ట్ వచ్చినప్పుడు సంతకం చేయమనటం, 6 నెలల తర్వాత మళ్ళా సంతకం చేయమనటం, హ్యాపీగా చేస్తారు.
సో ఈ జబ్బులన్నీ ఒకసారి వచ్చినవి కాదు, లాంగ్ రన్లో వీళ్ళు ఒకసారి వచ్చినవి కాదు, చిన్నప్పటి నుంచి వాళ్ళ ఆహార విధానంలో వచ్చిన మార్పులు
సార్ నిదానంగా ఈ కల్మషాలు మన దేహంలో ఆయా భాగాల్లో చేర్చుకోవటం వల్ల వచ్చిన రోగాలు ఇవి.
మీరు
ఉన్నట్టుండి ఒక రోజులో వచ్చినటివి కావు, ఒక రోజులో కూడాను పోవు.
ఒకరోజు కూడా పోవు అనే విషయం కూడా
సో చాలామంది అనుకుంటున్నారు సిరిధాన్యాలు తినడం మొదలుపెట్టిన వెంటనే మూడో రోజే నేను సరిపోతాను అని. No, it doesn't happen that way. It will take its own time. కొందరు 6 నెలల్లో బాగు కావచ్చు, కొందరికి 2 సంవత్సరాలు పట్టవచ్చు. అన్నీ సరిగ్గా చేసినా 2 సంవత్సరాలు పట్టవచ్చు. ఎందుకంటే మీకు ఉన్న రోగం ముదిరి ఉండొచ్చు, ప్రమాణం ఎక్కువ ఉండొచ్చు, డీపర్ లెవెల్స్లో రోగాలు ఉంటాయి, ఎస్పెషలీ నరాల రోగాలు. సో ఇవన్నీ చాలా సంక్లిష్టమైన విషయాలు అని మీరు కంగారు బెంబేలు పడద్దండి. విషయం సరళంగా ఉంది. ఎందుకు వచ్చింది రోగం? ఈ పదార్థాలు తినటం వల్ల మనకు ఈ రోగాలు వస్తున్నాయి. సో మొదటి అంశం, ఈ పదార్థాల్ని మనం దూరం చేసాం. రెండో అంశం, ఇది తినొద్దు అంటున్నాం, ఇంకేదో తినాలి కదా బతికేదానికి. రోగం రాని పదార్థాల్ని మనం ఇప్పుడు మెల్లిమెల్లిగా బయటికి తీసాం. 1 కాదు, 2 కాదు, 3 కాదు, 5 ధాన్యాలు ఉన్నాయి. సో ఈ 5 ధాన్యాల్ని సతతంగా మీ వంటింట్లో వాడటం మొదలు పెట్టండి. వాడటం మొదలు పెట్టండి అంటే ఒక్క తేడా, ఇప్పటి పదార్థాలు మీరు నానబెట్టాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్న పదార్థాలు బాగా నానబెట్టి వంట చేసుకోండి, అంతే తేడా. సో రాత్రి నానబెట్టండి, ఉదయం వంట చేయండి. ఉదయం నానబెట్టండి, మధ్యాహ్నం తినండి. మధ్యాహ్నం నానబెట్టండి, రాత్రికి వంట చేసుకోండి. చాలా సింపుల్గా ఉంది విషయం. నేను ఒకవైపు చెప్తూనే ఉంటాను ఇది సరళమని, కానీ రోగి స్థితి నుంచి ఆరోగ్య స్థితికి రావటం ఆ రోగికి చాలా ముఖ్యం, చాలా బాధాకరం, చాలా సంక్లిష్టమైన విషయం. కానీ చుట్టుముట్టు ఉన్న వాళ్ళు, కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుని వాళ్ళకి సహాయాన్ని అందజేస్తే ఇంకా వేగంగా రోగులు ఆరోగ్యవంత స్థితికి వస్తారని చెప్పేందుకు చాలా ఇష్టం అవుతుంది.
సో ఈ జబ్బే కాకుండా వేరే జబ్బులు ఉంటే కూడా పోతాయా ఈ ఫుడ్, ఈ జీవన విధానం?
అంటే ఖండితంగా మనం చేయాల్సింది ఇంతే, ఒక జబ్బు కాదు ఇది. నేను జబ్బుల గురించి చెప్పట్లేదు, కానీ మీరు ఈ జబ్బుకి ఏం చేయాలి అనేందుకు చెప్తున్నాను. నిజంగా మీరు స్థూలంగా సూక్ష్మంగా గమనిస్తే నేను చెప్పేది చాలా సింపుల్.
అన్ని జబ్బులకు సొల్యూషన్ అంటారు.
జబ్బుల గురించి నేను మాట్లాడటం లేదు, ఆరోగ్యంగా ఎలా ఉండాలి అని నేను చెప్తాను. మానవ జాతి ఈ పదార్థాన్ని ఈ విధంగా వాడుతూ వస్తే అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఆరోగ్యాన్ని పొందగలరు. అంటే మనం ఏమి బాధలు లేవనుకోండి, తింటూ ఉంటే రోగాలే రావు. అది నేను చెప్పొచ్చు.
సో ఆరోగ్యవంతులకు కూడా ఈ జీవన విధానమే కరెక్ట్.
కరెక్ట్. నీవు ఇంకా రోగం రాలేదు, మీరు ఆరోగ్యవంతులు కాదు. నా అభిప్రాయంలో ఇప్పుడు ఆరోగ్యవంతులు ఎవరూ లేరు. ఇప్పుడు కాకపోతే రేపు రోగం వస్తుంది. అదే మన అంకె అంశాలన్నీ చెప్తుండేది. ఎందుకంటే 100కి 28 మంది ఇప్పుడు డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు. 20-25 సంవత్సరానికి 50 మంది అవుతున్నారు. అంటే ఏమిటి? ఇప్పుడు లేని వాళ్ళు ఇంక గడిచిన 28 మంది అయ్యారు, ఇంక వచ్చే 7 సంవత్సరాల్లో ఇంకా 22 మంది అవుతున్నారు అని. ఎక్కడి నుంచి అవుతున్నారు? లేని వాళ్ళకి కదా వచ్చేది.
WHO వాళ్ళే చెప్తున్నారు
అది చెబుతున్నారు. అది ఒక రోగం గురించి కాదు, అన్ని రోగాల గురించి చెబుతున్నారు. క్యాన్సర్ 3% అనేవాళ్ళు 2000 సంవత్సరం, ఇప్పుడు 16 అంటున్నారు. ఇంకొక 10 సంవత్సరాలు పోతే 26 అంటే ఇంకేమిటి? ఇది బాధ. అంటే మన జీవితం గడిచిన 50 సంవత్సరాల్లో రోగాలు తగ్గాల్సింది పోనిచ్చి ఎక్కువ అవుతుందని అందరికీ అర్థమవుతుంది. ఈ ఒక్క కారణానికైనా మనం తింటున్న ఆహారం సరిలేదు అని ఈ డాక్టర్లు, విజ్ఞానులు, విశ్వవిద్యాలయాలు అన్నీ చెప్పాలి, కానీ చెప్పట్లేదు. అంతే విషయం. ఏంటి ఏమడిగినా ఇంతే విషయం, ఇంతే విషయం అంటాడు, చాలా సరళం అంటాడు, ఇంత భయం పడి చస్తున్నాం మేము ఇక్కడ అని మీరు తలలో అనుకోవచ్చు.
మీరు కొర్రలు, అండుకొర్రలు, సామలు అన్నట్టుగానే అది 3 పూటలు తినొచ్చా? దాంట్లో ఈ రోజు వాడుకునే కూరగాయలు, మసాలా కూరగాయలు అన్నీ వేసుకొని తినొచ్చా, తినకూడదా?
కొర్రలు బియ్యమే, అండు కొర్రలు బియ్యమే. ఆ ప్రశ్న రికార్డ్. అరికలు బియ్యమే, సామలు బియ్యమే, ఊదలు బియ్యమే. మీరు ఈ రోజుకు 3 పూట్ల తినడం అనేది ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత మన తలల్లో నూరిపోశారు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఆకలి అయినప్పుడు తినండి, ఆకలి కానప్పుడు తినకండి. ఆరోగ్య సూత్రం ఏమిటంటే లేచిన వెంటనే 1 గంట 2 గంటల్లో వంట చేసుకుని పూర్తిగా లాగించండి. ఆకులు వేసుకోండి, కూరలు వేసుకోండి, పల్యాలు చేసుకోండి, బాగా తాలింపులు వేసుకోండి, మసాలాలు వేసుకోండి, ఊరగాయలు తెచ్చుకోండి, ఏమీ ఇబ్బంది లేదు. ఇవన్నీ సహజంగా దొరికే పదార్థాలు. బాగా తినండి, కడుపు నిండా తినండి. ఇంకా చిన్నపిల్లలు పెరిగే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువే తినండి, ఏమీ ఇబ్బంది లేదు. కానీ నడవటం మరవకండి. 3 పూట్లా తినే అభ్యాసం అయింది మీకు, తినండి, 3 పూట్లా తినండి. కానీ 35-40 వయసు అవుతుండగానే కొద్దిగా మార్పులు చేసుకోండి. ఒక 2 ముద్దలు తక్కువ తినండి. 3 పూట్లా తిన్నా 2-2 ముద్దలు తక్కువ తినండి. ఇప్పుడు మీరు నన్ను అడిగారనుకోండి, నా వయసు 60, ఎలా తింటావు నువ్వు అంటే, నేను పొద్దున్న లేచిన తర్వాత 2 గంటలు నడిచి వచ్చిన తర్వాత కషాయం తాగుతాను. తాగిన తర్వాత అంతలో వంట చేసుకుంటాను. 9 లోపల దట్టంగా బాగా తింటాను. ఇడ్లీలు చేస్తే 8-9 ఇడ్లీలు తినేస్తాను. దోశలు 5-6 దోశలు తినేస్తాను. ముద్ద చేస్తే 2 ముద్దలు ఇంత ఇంత తినేస్తాను. ఏమీ ఇబ్బంది లేదు, బాగా తింటాను. తర్వాత తినటం గురించి మర్చిపోతాను,
మళ్ళీ ఆకలి ఉండదు కాబట్టి.
ఆకలే ఉండదు నాకు. సో మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాయినా ఇంత చెప్పావు అలసిపోయావు, నాకేమీ అలసట లేదమ్మా, హ్యాపీగా ఉన్నాను, ఏమీ అవసరం లేదు, తినను. ఆకలి అయిందనుకోండి 5 గంటలకి అలా ఇలా చూస్తాను, అరటిపండు అది దొరికితే 2 తింటాను, లేకపోతే అటు ఇటు చూసి ఓ దోసకాయ తింటాను. అంటే ఏమీ లేని చోట వెళ్ళినా కానీ ఇలాంటి పదార్థాలతో మనం తినాలి. దొరకలేదు కదా అని మెల్లిగా వెళ్ళి హోటల్కి వెళ్ళి మసాలా దోశ తినకండి. అర్థమవుతుందా? సో ఇలాంటివి మీరు క్రమం తప్పకుండా శిస్తు క్రమబద్ధంగా మీరు జీవితాన్ని గడపాలి.
సో ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అవి సాయంత్రం తినేసేయచ్చు.
ఫ్రూట్స్, ఆ తర్వాత కూరగాయలు, చాలా కూరగాయలు మనం తినొచ్చు.
సరే.
దోసకాయలు, బీట్రూటు, క్యారెట్, మూలంగి. ఇప్పుడు అలా వెళ్తుంటారు, ఆకలి అవుతుంది, ఓ ఇంటికి వెళ్ళి వంట చేసుకునేంతవరకు తినటం కూర్చోకండి, that's not right.
ఎక్కడుంటే అక్కడ దోసకాయ దొరికింది, కొద్దిగా బాగా శుభ్రం చేసుకోండి. ఇంకా మంచిది సేంద్రియంగా పెంచే పరిస్థితులు ఉంటే మంచిది. లేకపోతే ఇంటికి వెళ్తారు, కుంపట్లో అది ఇది పెంచుకుంటుంటే తీసుకొని తినేయటం, పచ్చిగానే తెరేయచ్చు క్యారెట్, ఏమి ఇబ్బంది లేదు. సో ఇలాంటి అలవాట్లు నేర్చుకోండి. లేదు క్రమం ఉంది, ఇంట్లో అందరూ కరెక్ట్గా వంట చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు, అదృష్టవంతులు మీరు. టయానికి వెళ్ళి టయానికి తినండి. నేను సినిమాకి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను. సో క్రమం నేర్చుకోండి.
అంటే రాత్రి లేట్గా తినేది వద్దని గురువు గారు
అంతే, ఇంకేమీ లేదు, వెరీ సింపుల్. చిన్నపిల్లలు పెరుగుతున్న వాళ్ళు ఏమీ తలలో పెట్టుకోండి, ఆకలి అయినప్పుడు తినండి, ఆకలి కాకుంటే మాట్లాడండి. These are the simple rules. 3 పూట్లా తినొచ్చా? ఇక 5 పూట్ల ఆకలి అయితే 5 పూట్లా తిను, there is no problem. But ఆకలి అయితే తిను. చాలామంది రోగులకు ఎక్కువ ఆకలి అయ్యే రోగాలు కూడా ఉన్నాయి. సో తినద్దండి అని చెప్పట్లేదు. ఈ క్రమాల్ని సూత్రాల్ని పాటిస్తూ ఉంటే ఆ రోగం నుంచి కూడా బయటపడతారు. సో తినండి, బాగా తినండి, పొద్దున ఎక్కువ తినండి. ఎక్కువ తినాలి అనుకుంటే రోజు గడుస్తున్నంత తక్కువ తినండి. సో ఆపోజిట్ చేస్తే రోగాలు గ్యారెంటీ. మీరు సిరిధాన్యాలు తిన్నా కానీ రోగం వస్తుంది,
సో లేట్గా ఎక్కువ తినేది మంచిది కాదు.
మంచిది కాదు.
అని ఇప్పుడు మన అందరికీ అందుబాటులో ఉంది అంటా ఉంటే కూడా 100కి 68 మందికి రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. అన్ని జబ్బులకి రక్తహీనత అనేది అందరూ చెప్తూ ఉంటారు. ఇంత రిచ్ ఫుడ్ అందరికీ అవైలబిలిటీ ఉంటే కూడా ఎందుకు ఇంత సమస్య ఉంది మొత్తం పాపులేషన్లో?
అది రిచ్ కాదు, ఫుడ్ కాదు. We are all being miffed by these companies and these doctors and these so called nutritionists. ఇంత ప్రోటీన్ కావాలి, ఇది కార్బోహైడ్రేట్ కావాలి, ఇది ఉంటే ఇది ఇంత అని వారానికి ఆల్ నాన్ సెన్స్.
వారానికి ఎన్ని ఎగ్స్ తినాలా?
నిజమైన ఆహారం తింటే ఆరోగ్యంగా ఉండాలి ప్రజలు, పాపులేషన్ ఇవన్నీ రోగాలు ఉండకూడదు.
ఈ పాపులేషన్ కంటే ఈ సమస్యలు ఎక్కడి నుంచి?
సో వీళ్ళంతా చెప్తున్నది బూటకం అని మీకు ఇప్పటికే అర్థమైపోవాలి. పౌష్టికాంశాలు ఉండాలి, కానీ పౌష్టికాంశాల వల్లనే ఆరోగ్యం కాదు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.